హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ డబ్బులు రాలేదా, కారణం ఏమిటి, ఇలా ఫిర్యాదు చేయండి. అదేందనేది వీడియో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, పీఎం కిసాన్ యోజన ఓ వరం అని చెప్పాలి. మిలియన్ల రైతులకు పెట్టుబడి సాయం కోసం పడకుండా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తుంది. దీనికి సంబంధించిన పదిహేడు ఇన్స్టాల్మెంట్లు విడుదలైంది. కాగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఇంతకుముందు ఇన్స్టాల్మెంట్ అంటే పదహారు ఇన్స్టాల్మెంట్లు విడుదలైనప్పుడు పదిహేడవ ఇన్స్టాల్మెంట్కు సంబంధించిన ఫైల్ తన మూడోసారి ప్రధానమంత్రిగా బా పదవి బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోదీ గారు సంతకం చేశారు. ప్రస్తుతం ఖరీఫ్ సమయం ప్రారంభం కావడంతో రైతులకు పెట్టుబడి ఇది బాగా ఉపయోగపడుతుందని, అయితే మీకు గతంలో ఏ పథకం లబ్ధిదారు లబ్ధిదారులుగా ఉన్న ఒక పని చేయకపోతే మీ ఈసారి నగదు జమ కవ అవ్వదు. అదే ఈ కేవైసీ ఈ కేవైసీ పూర్తి చేయాలి. అదేలో తెలుసుకుందాం. తొలి సంతకం పీఎం కిసాన్ పథకంపై పదిహేడవ ఇన్స్టాల్మెంట్ ఏటా జూన్లో మొదలవుతుంది. ఈ ఏడాది కూడా ఈ నెలాఖరులోపు విడుదలయ్యే అవకాశం ఉందని ముందు చెప్పచ్చు. అయితే పీఎం కిసాన్ నరేంద్ర మోదీ తాను మూడోసారి పదవి బాధ్యతలు చేపట్టిన తొలి రోజే తొలి సంతకాన్ని రైతులకు సంబంధించిన దానిపై దీంతో రెండు వేల నగదు ఐదు రైతు ఖాతాలో బదిలయ్యాయి. ఈ కేవైసీ తప్పనిసరి. ఈ పథకానికి అర్హులైన రైతులకు తప్పనిసరిగా ఈ కేవైసీని చేయించుకోవాలి. లేదంటే దీనికి సంబంధించిన నిధులు పడకపోవచ్చు. అందుకే ఈ ఈ మీకు వీలైనంత త్వరలో ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలి. ఇప్పటికే ఈ కేవైసీ పూర్తి కాని వాళ్ళు ఉంటే వెంటనే పూర్తి చేయండి. ఈ కేవైసీ ఎలా పూర్తి చేయాలనేది వీడియోలో తెలుసుకుందాం. పీఎం కిసాన్ అధికార వెబ్సైట్ నుంచి వెళ్ళాలి. ఈ కేవైసీ అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. అక్కడ మీకు పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. సెర్చ్ అనే బటన్ క్లిక్ చేయాలి. అప్పుడు మీ రిజిస్ట్రేషన్ మొబైల్ ఓటీపీ వస్తుంది, దానిని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత సబ్మిట్ కొట్టాలి. అంతే, ఈ ఈ కేవైసీ విజయవంతంగా పూర్తవుతుంది. మీ సమాచారం తప్పకుండా ఉంటే మీకు ఒకవేళ మీరు ఇచ్చిన సమాచారం కాకుండా ఇందులో ఏమైనా తప్పులు ఉంటే వాటిని వెంటనే సరిచూసుకోవాలి. లేదంటే మీ ఖాతాలో నగదు జమ ఆగిపోతుంది. అందుకే ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలనే P M Kisan I T in gov in email చేయొచ్చు. లేదా P M Kisan Yojana numbers one dub one double five two six one one eight triple zero double one double five two six toll free numbers లేదా zero double one two double three eight one zero nine టూకు call చేయవచ్చు. పీఎం కిసాన్ యోజన అంటేనే కేంద్ర ప్రభుత్వం రైతులకు సంక్షేమం కోసమే అనేక పథకాలను అందిస్తుంది. అందుకు అందులో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒకటి. దీని ద్వారా రైతులకు కేంద్రం ప్రభుత్వ ఆర్థిక భరోసాను అందిస్తుంది, పెట్టుబడి సాయం అందిస్తుంది. ఈ పథకానికి అర్హత ఉన్న రైతులకు ప్రతి ఏడాది ఆరు వేలు అందిస్తుంది. దీనికి సంబంధించిన కాకుండా మూడు సమాన ఇన్స్టాల్మెంట్లు అందిస్తుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.